పాకిస్తాన్లో భారీగా అల్లర్లు జరుగుతున్నాయి. ప్రజలు, పీఓకేలో ప్రజలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు నిరసన చేస్తున్నారు. సో ఇక్కడ చాలా గొడవలు జరుగుతున్నాయి. అలాగే వీళ్ళు కంట్రోల్ చేయడానికి డైరెక్ట్గా పాకిస్తాన్ ఆర్మీ రంగంలోకి దిగాల్సిన పరిస్థితి ఉంది. ఒకసారి వీళ్ళు ఎందుకు ధర్నా చేస్తున్నారు, అలాగే ఒకసారి వీళ్ళు ధర్నా చేస్తున్న ఒకసారి విజువల్స్ కూడా ఒకసారి మనం అనలైజ్ చేద్దాం. సో ఇక్కడ మీరు ఇమేజ్లో చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున గుంపుగా పీఓకేలో పర్టికులర్గా మనకి ఇది ప్రజలు అనేది బయటకు వచ్చి నిరసన తెలుపుతున్నారు. అలాగే మీరు చూసుకున్నట్లయితే ఫస్ట్ టైం అక్కడ మన ఇండియన్ జెండా రెపరెపలాడుతుంది. సో మ్యాక్సిమం మన ఇండియా జెండా వాళ్ళకి నచ్చవు. సో మన ఇండియా ప్రస్తావన తీసుకురారు. అలాంటిది పాకిస్తాన్ జెండా కాకుండా ప్రజలు ఇక్కడ ఇండియాకి సపోర్ట్ చేస్తూ, సో ప్రధానంగా వీళ్ళ డిమాండ్స్ ఏంటంటే ఇండియాలో మమ్మల్ని విలీనం చేయండి అని చెప్పి, సో ఇండియాకి సపోర్ట్గా మనకి ప్రజల్లో ఇక్కడ ఇండియన్ జెండా అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ పాకిస్తాన్ జెండాని స్ట్రైక్ ఆఫ్ చేసి మన ఇండియన్ జెండాని టిక్ పెట్టి, సో ప్రస్తుతానికి మమ్మల్ని ఇండియాలో విలీనం చేయండి, ఇక్కడ మాకు ఉండాలని లేదు, మొత్తానికి పీఓకేని ఇండియాలో కలిపేయండి అని చెప్పి ప్రజలు భారీ ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. అండ్ అలాగే మీరు చూసుకున్నట్లయితే కార్లు ఇక్కడ మనకు బోల్తా అయిపోయినాయి. సో దొరికినట్టుగా వాహనాలు, ఆర్మీ వాహనాలైనా కానీ ఎవరు వస్తే వాళ్ళ అధికార వాహనాలను వాళ్ళు ఇక్కడ ధ్వంసం చేయడం చూస్తున్నాము. అలాగే పెద్ద ఎత్తున పాకిస్తాన్కి వ్యతిరేకంగా అలాగే భారతదేశానికి సపోర్టుగా ప్రజలు ఇక్కడ ధర్నా చేస్తున్నారు. అండ్ అలాగే మీరు ఇక్కడ విజువల్స్ చూస్తున్నట్లయితే ఆ భారీగా పోలీసుల మీదకి రాళ్ళు రువ్వుతున్నట్లు దృశ్యాలు మనం చూస్తున్నాము. అలాగే ఇక్కడ పోలీసులు వచ్చి కంట్రోల్ చేయడానికి భారీ ఎత్తున పోలీసులు వచ్చారు. అలాగే పాకిస్తాన్ ఆర్మీ కూడా రంగంలోకి దిగింది ప్రజల్ని కంట్రోల్ చేయడానికి. అండ్ ఈ ఇండియాలో కలిసిపోతామని అంటున్నారు. అలా ఈ కలిసిపోవడానికి కారణాలు ఏంటి ఒకసారి మనం అనలైజ్ చేద్దాం ముందుగా మనకి. సో ఇక్కడ ప్రజలు మనకి ఇక్కడ ఏమంటున్నారంటే, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వరుసగా నాలుగో రోజు ఈ ప్రజలు ప్రొటెస్ట్ చేయడం అనేది స్టార్ట్ చేసి 4 రోజులు అవుతుంది. సో నాలుగో రోజు వరుసగా ఈ ఉద్రిక్తత వాతావరణం అయితే అక్కడ మనకి కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే వీళ్ళ మెయిన్ డిమాండ్ ఏంటంటే, సో ఇక్కడ మీకు ఆ విద్యుత్ ఎలాంటి ట్యాక్స్ లేకుండా విద్యుత్ సరఫరా చేయాలని చెప్పి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కరెంటు బిల్ వస్తుంది అక్కడ మనకి పర్టికులర్గా పీఓకే ప్రజల్ని. సో వీళ్ళ గవర్నమెంట్కి పీఓకే ప్రజల మీద ఎటువంటి లవ్ ఉండదు. సో అక్కడ వాళ్ళకి ఎడ్యుకేషన్ సరిగ్గా ఉండదు, అన్ని ఫెసిలిటీస్ సరిగ్గా ఉండవు. అక్కడ ఏంటంటే వాళ్ళు డెవలప్ అయితే ఈ టెర్రరిజంని ఎవరు ఎంకరేజ్ చేస్తారు, అక్కడ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి మన ఇండియా మీదకి టెర్రరిజం యాక్టివిటీస్ కోసం వీళ్ళు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. సో ప్రజల్ని అక్కడ ప్రశాంతంగా ఉండనివ్వరు, ఏ చిన్న డెవలప్మెంట్ కూడా అక్కడ జరగదు. అలాగే తాజాగా అక్కడ కరెంటు బిల్లులు కూడా చాలా వేలల్లో వస్తున్నాయి అన్నమాట. సో సామాన్య ప్రజలు ఆ కరెంటు బిల్లు ఏమాత్రం కూడా వాళ్ళు కట్టలేని పరిస్థితి. సో ఇక్కడ ప్రధానంగా డిమాండ్ ఏంటంటే మాకు ఆ కరెంటు బిల్లో ఎటువంటి ట్యాక్స్ లేకుండా విద్యుత్ సరఫరా చేయాలి, అలాగే రీజనబుల్ కరెంట్ బిల్లు కూడా చాలా రీజనబుల్గా ఉండాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అండ్ మెయిన్ వచ్చేసరికి గోధుమ పిండి మీద రాయితీ కల్పించాలని కూడా చెప్తున్నారు. సో మీరు కంపేర్ చేసుకున్నట్లయితే మన ఇండియా సైడు కొంతమంది జర్నలిస్టులు కూడా చెప్పారు, ఇక్కడ గోధుమ పిండి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, మన ఇండియా సైడ్ ఎలా ఉన్నాయి, చాలా డిఫరెన్స్ ఉంది. సో పాకిస్తాన్లో మనకి గోధుమ పిండి ప్రైజెస్ అనేవి చాలా ఎక్కువైపోయినాయి. ఈ గోధుమ పిండి బస్తాల కోసం చాలామంది కొట్టుకోవడం కూడా మనం సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ కూడా చూస్తున్నాం. సో ఈ గోధుమ పిండి మీద కొంచెం రాయితీ కల్పించాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ జేఐఏసి కమిటీ అని ఉంటుంది. సో అంటే జాయింట్ అవామీ యాక్షన్ కమిటీ ఉంటుంది. సో ఈ కమిటీకి అండ్ ఈ పిఓకేలో ఉన్న ఒక ప్రధాన కార్యదర్శికి ఒక చర్చ జరిగింది. ఆ చర్చలో పెద్దగా రిజల్ట్ ఏమీ రాలేదు మనకి ఇక్కడ. అండ్ అలాగే పాకిస్తాన్ ప్రభుత్వం విద్యుత్ ధరలు 50% తగ్గించాలని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సో ఏవైతే ఆ ధరలు ఉన్నాయో 50% వీళ్ళు తగ్గించాలని చెప్పి వీళ్ళకి డిమాండ్ చేస్తున్నారు. అయితే మనకి పాకిస్తాన్లో మంగళ డ్యామ్ అని ఒకటి ఉంటుందన్నమాట. అలాగే ఈ మంగళ డ్యామ్ నుంచి ఏదైతే కరెంటు ఎలక్ట్రిసిటీని జనరేట్ చేస్తున్నారో తద్వారా దాని నుంచి వచ్చే ఎలక్ట్రిసిటీని ఫ్రీగా ఇవ్వాలని చెప్పి కూడా అక్కడ ప్రజలు మనకి ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు. అలాగే చాలా వరకు గొడవలు జరుగుతున్నాయి. ప్రభుత్వం ఏంటంటే భారీగా ఇక్కడ మనకి పోలీసులు మోహరించడం జరిగింది. సో దీనివల్ల చాలా వరకు స్కూల్స్ కూడా అక్కడ మూతపడడం జరిగాయి. అలాగే ఇంటర్నెట్ కూడా ప్రభుత్వం అక్కడ ఆపేసింది. అలాగే ఈ జేఏసీ యాక్షన్ కమిటీ ఉన్నారు కదా, సో ఈ జేఏసీ చేతిలో అక్కడ మనకి ఒక పోలీస్ కూడా మరణించడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రజలు భారీ ఎత్తున రోడ్డు మీదకి వచ్చి నిరసనలు చేస్తున్నారు, చాలా అల్లర్లు జరుగుతున్నాయి. సో కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ కనిపించట్లేదు. సో చూడాలి మరి ఫైనల్గా ఈ ప్రజల్ని ఎలా కంట్రోల్ చేస్తారో, ఏ డిసిషన్ తీసుకుంటారో. ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఇండియన్ గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా ఏమైతే రాలేదు. సో వేరే దేశాలు ఒకసారి ఇండియా ఈ ఇష్యూ మీద చూడాలి, వాళ్ళకి ఏదన్నా సొల్యూషన్ తీసుకురావాలని చెప్పి చాలామంది చెప్తున్నారు. అయినా కూడా ఈ ప్రజలు ఎంత సఫర్ అవుతున్నా కూడా పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రం పిఓకేని మనకి ఇవ్వడానికి అంత ఈజీగా ఒప్పుకోరు. కానీ మన రాజ్నాథ్ సింగ్ గారు ఏమంటారంటే, మనం ఎటువంటి యుద్ధం చేయక్కర్లేదు, పిఓకే ఆటోమేటిక్గా మనలో కలిసిపోతుందని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు కూడా చాలా ధీమా వ్యక్తం చేశారు. మరి చూడాలి ఈ గొడవలు ఎంతవరకు వెళ్తాయో, మరి ఆ ప్రజలకు ఆ గవర్నమెంట్ ఎంతవరకు సహాయం చేస్తుందో చూడాలి. సో ప్రస్తుతానికైతే ఇది మనకు పిఓకేలో ఉన్న అప్డేట్.